హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో శారీ ప్రీప్లేట్ అండ్ ఐరనింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ప్రీవియస్ వీడియో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఆ వీడియోని అంతగా ఆదరించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కామెంట్స్లో అడుగుతున్నారు కదా ఇంకా శారీస్ వీడియోస్ చేయమని, అందుకని మీకోసం ఇంకా క్లారిటీగా మీకు పూర్తిగా అర్థమయ్యేలాగా ఈజీగా చెప్తున్నాను. హార్డ్గా ఉన్న పట్టు చీరనైనా కూడా ఇలా ఐరన్ చేసి పెట్టుకుంటే 2 నిమిషాల్లో చీర కట్టేసేయచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మనకి కాటన్ శారీస్ అయినా, పట్టు శారీస్ అయినా, టిష్యూ శారీస్ అయినా కానీ, టిష్యూ అయితే మరీ కూడా కుర్చీలు అనేవి పైకి లేస్తూ ఉంటాయి. అలా అవ్వకూడదు అంటే ఇలా సింపుల్గా ఐరన్ చేసి పెట్టేసుకుంటే మీకు నీట్గా కుర్చీలు అనేది కనిపిస్తాయి అన్నమాట. నేను ఈ శారీని ముందు కట్టేశానని ఒకసారి నార్మల్గా చీర అంతా కూడా ఐరన్ చేసి పెట్టాను. బాగా నలిగిపోతేనే ఐరన్ అవసరం ఉంటుంది. కొత్త శారీస్ అయితే మాత్రం ఐరన్ అయితే అవసరం లేదనమాట. తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, తొందరగా చేయాలనే తొందరలో ఐరన్ బాక్స్ హీట్ చూడకుండా సిల్క్ మోడ్లో కాకుండా వేరే ఏ మోడ్లో పెట్టినా కూడా శారీ అన్నది కాలిపోతుందని గుర్తుంచుకోండి. సో సిల్క్ మోడ్లో పెట్టి మాత్రమే ఐరన్ చేయండి. ఫస్ట్ శారీని రైట్ సైడ్ నుండి రాంగ్ సైడ్కి పళ్ళుని తిప్పి టేబుల్ మీద ఒత్తుగా ఉన్న బెడ్షీట్ని కదలకుండా వేసుకోండి. ఇలా చేయడం వల్ల శారీ ఐరన్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. శారీ పళ్ళుని రాంగ్ సైడ్ పెట్టుకున్న తర్వాత మీకు ఎంత లెంత్తో పళ్ళు వేసుకోవాలని అనుకుంటున్నారో అంత రైట్ సైడ్కి ఫోల్డ్ చేసుకోండి. రైట్ సైడ్కి ఫోల్డ్ చేసుకున్నాక గోరుతో ఒకసారి ఇలా గీకితే ఇలా ఒక మడత పడుతుంది. ఇలా ఈ మడత దగ్గర నుండి 3 వేల లెంత్తో శారీ కుచ్చి వేసుకుందామండి. ఇలా చేస్తే ప్లీట్స్ అనేవి సమానంగా వస్తాయి. మన లెఫ్ట్ హ్యాండ్తో వేళ్ళను పెట్టుకుని ఇలా చేయాలి. రైట్ హ్యాండ్తో పళ్ళును పట్టుకుంటూ లెఫ్ట్కి ఒకసారి రైట్కి ఒకసారి వేళ్ళు తీస్తూ ఫిల్స్ పెట్టండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఫస్ట్ పెట్టిన మడత పెద్దగా ఉంది కదా అని. అది అలా పెట్టుకుంటేనే మనం షోల్డర్ మీద పళ్ళు వేసుకున్నప్పుడు లోపల కుర్చీలు అనేవి బయటకు కనిపించవు అనమాట. సో దాని గురించి ఫస్ట్ మడత కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. సో మీకు అర్థమవుతుంది కదా, సేమ్ వీడియోలో చూపించినట్లు చేయండి. ఇలా 2-3 సార్లు మీరు ఫ్రీ టైంలో చేశారు అంటే ఈజీగా ఈ ప్రీప్లేట్ అనేది అర్థమైపోతుంది అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో 4000 లెంత్తో చేశాను, దానికన్నా కూడా ఇది ఎక్కువ ఫిల్స్ వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, మనం ఇలా స్టార్ట్ చేస్తే ఫస్ట్ అంచు ఎటువైపు వస్తుందో దానికి ఆపోజిట్లో లాస్ట్ అంచు వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఈ ఫిల్స్ని సర్చ్ చేసుకోండి. సమానంగా అన్నీ ఒకే లైన్లో వచ్చేటట్టు ఫిల్స్ అన్నిటిని సర్చ్ చేసుకోవాలి.
ఇవి జరిగిపోకుండా ఒక పిన్ పెట్టుకుందాము. మెయిన్ అంచు మీద నుండి కాకుండా అంచు వెనక్కి తిప్పి పిన్ పెట్టేసేయండి జరిగిపోకుండా. ఇలా పెట్టుకుంటే మనకి పిన్ అనేది శారీ కట్టుకున్నప్పుడు పైకి కనిపించకుండా ఉంటుందన్నమాట. పిన్ పెట్టుకున్నాక టేబుల్ అంచుకి పళ్ళుని కలిపి టైట్గా ఉన్న క్లిప్ పెట్టేసేయండి. ఇలా క్లిప్ పెట్టేస్తే ఎవరి హెల్ప్ లేకుండా ఈజీగా మీరే ఫోల్డ్ చేసేయచ్చు. ఇలా క్లిప్ పెట్టిన తర్వాత 4 వేళ్ల లెంత్తో ఫస్ట్ అంచు కింద నుండి ఇలా స్ట్రైట్గా అంటే మడత వచ్చేస్తుంది. ఆ చేతిని అలానే ఉంచి ఇంకొక సైడ్కి 4 వేళ్ల లెంత్తో ఇంకొక మడతకి స్ట్రైట్గా అనాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి, ఈజీగా ఫిల్స్ అనేవి వచ్చేస్తాయి. నేను మీకు సైడ్ నుండి కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా అన్నమాట. చూసారు కదండి ఎంత నీట్గా వచ్చాయో. ఐరన్ చేసేటప్పుడు ఒకసారి ఇలా ప్రతి మడతని సమానంగా సరి చేసుకుని ఐరన్ బాక్స్ని సిల్క్ మోడ్లో పెట్టి ఐరన్ చేసుకోండి. ఇలా నెమ్మదిగా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఐరన్ చేయడం వల్ల ఫిల్స్ మడతలు చెక్కు చెదరకుండా నీట్గా వస్తాయన్నమాట. చూసారా ఎంత నీట్గా వచ్చాయో, ఒకదాని మీద ఒకటికి చక్కగా నీట్గా వచ్చేసాయి కదా. ఐరన్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా ఫిల్స్ జరిగిపోకుండా మెయిన్ అంచును వదిలేసి మిగతా ఫిల్స్కి పిన్ పెట్టేసేయండి. తర్వాత పిన్ పెట్టిన దగ్గర నుండి మళ్ళీ టేబుల్కి పళ్ళుని క్లిప్తో గట్టిగా పెట్టి సేమ్ ప్రాసెస్ అనమాట. 4 వేళ్ల లెంత్తో ఒక మడత, ఇంకో చేత్తో ఇంకొక మడత పెడుతూ మనం పళ్ళు ఎంత లెంత్ వేసుకుంటామో అంతవరకు కూడా ఇదే విధంగా ఫిల్స్ పెట్టుకుని ఐరన్ చేయండి.
ఆ ఫిల్స్ కూడా ఐరన్ చేసిన తర్వాత అక్కడ కూడా పిన్ పెట్టేసేయండి. పిన్ పెట్టిన దగ్గర నుండి భుజం మీద వేసుకుని చూస్తే తెలుస్తుంది పళ్ళు సరిపోతుందో లేదో అని. ఇప్పుడు మనకి పళ్ళు పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ అక్కడ నుండి టేబుల్కి పళ్ళుకి కలిపి క్లిప్ పెట్టేసేయండి. మనం పిన్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి కిందకి ఈ విధంగా ఫిల్స్ కొద్ది కొద్దిగా దూరంగా జరుపుకుంటూ నీట్గా పెట్టుకొని అక్కడ నుండి కూడా ఐరన్ బాక్స్ని సిల్క్ మోడ్లో పెట్టుకుని ఐరన్ చేయాలి. ఇది కూడా ఐరన్ చేసేసిన తర్వాత ఒకసారి మెజర్ చేసుకోవాలి. షోల్డర్ నుండి నడుము వరకు ఐరన్ చేసాం కదా, మనకు నడుము దగ్గర నుండి కుచ్చిళ్ళు పోసే దగ్గర తెలియడం కోసం ఒక పిన్ పెట్టండి. మళ్ళీ స్టార్టింగ్ నుండి ఒక రౌండ్ చుట్టిన తర్వాత మనం ఎక్కడి నుండి కుచ్చిళ్ళు పోస్తామో అక్కడికి ఒక పిన్ పెట్టుకోండి. మనకి మెజర్ అనేది తెలియడం కోసం అనమాట. మీరు కుచ్చిళ్ళు ఎటు నుండి పెట్టినా కూడా పర్వాలేదనమాట. మనం ఫస్ట్ పెట్టాం కదా, అక్కడి నుండి ఈ మిడిల్ వరకు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే చాలా ఈజీగా ఈ ఫోల్డింగ్ అనేది చేసేయచ్చు. చూసారా, ఈ మెజర్ నుంచి ఈ మెజర్ వరకు మనకి కుచ్చిళ్ళు అనేవి వస్తాయన్నమాట. ఈ చీరకైతే నాకు 8 వరకు కుచ్చిళ్ళు వచ్చాయన్నమాట. సో నేను నా లెఫ్ట్ నుంచి కుచ్చిళ్ళు పెట్టుకుంటున్నాను. నేను మీడియంగా కుచ్చిళ్ళు పెట్టుకుంటున్నానండి. మీకు ఇంకా చిన్నగా కుచ్చిళ్ళు వస్తే కనుక చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. కుచ్చిళ్ళు పెట్టుకున్నాక ఇక్కడ మిగిలిన చీరని అలా పక్కకు వదిలేసేయండి. కుచ్చిళ్ళను సమానంగా పెట్టుకొని మనం మెజర్ చేసిన పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ని తీసి కుచ్చిళ్ళకు పెట్టేసేయండి, కదలకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుర్చీలు పెట్టుకున్న దగ్గర నుండి టేబుల్కి గట్టిగా క్లిప్ పెట్టేసి చీర కింద సైడ్ కుర్చీలని ఒకదాని మీదకు ఒకటి కాకుండా ఒకదాని పక్కకు ఒకటి నిదానంగా జరుపుకుంటూ పిన్ పెట్టేసేయండి.
పిన్ పెట్టిన తర్వాత నెమ్మదిగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఐరన్ బాక్స్ని సిల్క్ మోడ్లో పెట్టుకుని ఐరన్ చేయండి. ఇంకా మిగిలింది మనకి బాక్స్ ఫోల్డింగ్ అనమాట. ఒకవేళ టైం ఉండి ఫంక్షన్కి వెళ్ళే ముందు ఇలా ఐరన్ చేశారు అంటే ఇలానే శారీని కట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. లేదు ముందు ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి అనుకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను బాక్స్ ఫోల్డింగ్ చేసి పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ ఫోల్డింగ్కి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీరు కుర్చీలు ఎలా ఫోల్డ్ చేశారో అలానే టేబుల్ మీద శారీ నుంచి మిగిలిన శారీ కట్టు చెంగు ఉంటుంది కదా, ఆ చెంగుని ముందుకి తిరగేసి వేసేసేయండి. అప్పుడు ఈ కుర్చీళ్ళు మీ వైపుకు ఉంటాయి కదా, వాటిని మీ ఆపోజిట్ వైపుకి టర్న్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. తర్వాత ముందు వేసిన కట్టు చెంగు ఉంది కదా, ఆ కట్టు చెంగుని మీ వైపుకు తీసుకుంటే రైట్ సైడ్ వస్తుంది. అలా లాగేటప్పుడు ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ వరకు ఆపి మిగతా కట్టు చెంగుని ఫోల్డ్ చేసి బాక్స్ ఫోల్డ్ మీదకి వేసేసేయండి, వీడియోలో చూపిస్తున్నట్టు. చూసారా, ఇలా సమానంగా వచ్చిన తర్వాత ఇంకా పళ్ళు పార్ట్ ఉంటుంది. ఈ పళ్ళు పార్ట్ మీరు ఫోల్డ్ చేయడం కోసం పళ్ళు సైడ్ని మీ భుజం మీద వేసుకోండి. మిగతా పార్ట్ అంటే షోల్డర్ దగ్గర నుండి నడుము పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని కూడా మీ ఆపోజిట్ వైపుకి వేసేసి ఒకసారి నీట్గా ఫిల్స్ని సర్దుకోండి. ఇప్పుడు బాక్స్ ఫోల్డ్ కోసం బాక్స్ సైజుని బట్టి షోల్డర్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని మెజర్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన నడుము పార్ట్ని కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుని వెనక్కి ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా లాస్ట్గా ఇప్పుడు మీ రైట్ సైడ్ ఉన్న శారీని ఒకసారి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీ లెఫ్ట్ సైడు రెండు ఫోల్డింగ్లు వచ్చేటట్టు వీడియోలో జాగ్రత్తగా చూసి ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు మీ భుజం మీద ఉన్న పళ్ళుని బాక్స్ ఫోల్డింగ్ మీద పెట్టి మిగతా పళ్ళు పార్ట్ని లోపలికి ఫోల్డ్ చేసేయాలి.
అంతేనండి, శారీ ప్రీప్లేట్ అండ్ ఐరనింగ్ని ఎలా చేయాలనేది క్లియర్గా అర్థమయ్యేలా చూపించానని అనుకుంటున్నాను. వీడియో చూడడానికి సింపుల్గా ఉన్న కెమెరాతో షూట్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది కొంచెం కష్టంతో కూడిన పని అన్నమాట. మరి మీరు ఈ వీడియోని చూసి మిగతా వాళ్ళకి షేర్ చేస్తే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఈ కష్టాన్ని అంతా మర్చిపోతాను. మరి ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ని మీకు చేసి చూపిస్తాను.